నువ్వు ముస్లింవా కాదా? ఇది ప్రశ్న. కాదు అని సమాధానం రాగానే వెంటనే అవతల వైపు నుంచి తుపాకీ మాట్లాడి ముస్లింను కాను అన్న వ్యక్తులను పొట్టన పెట్టుకుంటూ కాల్చి పారేసుకుంటూ వెళ్ళిపోయారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో జరిగినటువంటి అతి భయంకరమైన అతి దారుణమైన దాడి. చిన్నా చితకా దాడి కాదండి ఇది, చాలా చాలా పెద్ద దాడుల్లో ఒకటైనటువంటి దాడి. ఒకే ఘటనలో ఇరవై ఏడు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. జమ్మూ కాశ్మీర్లో లేటెస్ట్గా జరిగినటువంటి సంఘటన. అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో ఉన్నటువంటి టూరిస్టులనే లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాద ముఠా దాడికి పాల్పడింది. వాళ్ళెవరో కూడా తెలిసింది, అంటే ఏ ఉగ్రవాద ముఠా అన్న విషయం కూడా తెలిసింది. మంగళవారం మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ అనే ప్రాంతంలో ఉన్న దాదాపు నలభై మంది టూరిస్టులను అక్కడ చుట్టుపక్కల లోయల్లో నుంచి అటవీ ప్రాంతం నుంచి దూసుకొచ్చిన ఉగ్రవాదులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. చుట్టుముట్టి ముట్టగానే ఒక్కొక్కరిని పట్టుకుని నీ మతం ఏమిటి అని చెప్పి అడుగుతూ ఒక్కొక్కరి దగ్గరున్న ఐడెంటిటీ కార్డ్స్ కూడా వెరిఫై చేస్తూ వాళ్ళు ముస్లింలు కాదు అని తెలియగానే వాళ్లను విచక్షణారహితంగా కాల్చుకుంటూ వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. సో దాంతో కొంతమంది అక్కడికక్కడే కుప్పకూలిపోయారు, కొంతమంది తీవ్ర గాయాల పాలయ్యారు. రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి దేహాలతో అక్కడి వాతావరణం భయానకంగా తయారయ్యింది. ఆ ప్రాంతానికి అంటే బైసరన్ అనే ప్రాంతానికి కేవలం కాలినడకన లేకపోతే గుర్రాల మీద మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా అండి ఆ టూరిస్టులలో అత్యధిక శాతం మంది హనీమూన్ కోసం వెళ్ళినటువంటి జంటలు ఉన్నాయి. ఒక మినీ స్విట్జర్లాండ్ అని పేరు పొందినటువంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలోని ఆ ప్రాంతం. సో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత చక్కటి వాతావరణం, చక్కటి పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నటువంటి ఉద్దేశ్యంతో చాలామంది టూరిస్టులు ఆయా ప్రాంతాలకు వెళుతూ ఉన్నారు. అందులో భాగంగా వెళ్ళినటువంటి టూరిస్టులు అన్నమాట వీళ్ళు. ఇక వాళ్లను అత్యంత కిరాతకంగా పొట్టన పెట్టుకున్నారు. ఈ సంఘటన చరిత్రలో చాలా చాలా పెద్ద సంఘటనగా నిలబడిపోతుంది. ఎందుకంటే ఒకరినో ఇద్దరినో చంపితేనే అది చాలా చాలా చర్చ చేయాల్సినటువంటి అంశమైతే ఒకేసారి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకోవడం, అందులో పన్నెండు మంది ప్రస్తుతం ఇంకా ప్రాణాలతో పోరాడుతున్నారు, హాస్పిటల్లో ఉన్నారు. Pahalgam సంఘటన అని చెప్పి ఇక ఇది చరిత్రలో నిలబడిపోతుంది. ఇక నరేంద్ర మోదీ గారు ఏం చేస్తారు అన్నటువంటి ప్రశ్న వస్తుంది కదా. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. ఆయన డిన్నర్కు వెళ్ళబోతున్న సమయంలో ఈ విషయం తెలిసేసరికి ఇమ్మీడియట్గా తన అఫీషియల్ డిన్నర్ అదంతా కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. వెంటనే అమిత్ షా గారికి ఫోన్ చేసి విషయాలేంటో కనుక్కొని వెంటనే అమిత్ షా గారికి ఆర్డర్ వేశారు, అక్కడికి వెళ్ళు, Pahalgam వెళ్ళు, ఏం జరిగిందో తెలుసుకో, గ్రౌండ్ జీరోలో ఉండు అని చెప్పి. అమిత్ షా గారు గ్రౌండ్ జీరోకి బయలుదేరారు. అంటే Pahalgam ఆ ప్రాంతానికి అమిత్ షా గారు వెళ్ళారు. ఈలోపు నరేంద్ర మోదీ గారు తన సమావేశాలన్నింటినీ కూడా కట్ షార్ట్ చేసి టకటక టకటక ముగించుకుంటూ వస్తున్నారు. నరేంద్ర మోదీ గారు మరొక రోజు సౌదీ అరేబియాలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది యాజ్ పర్ the plan. కానీ వాటన్నింటిని కూడా క్యాన్సిల్ చేసుకుని నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా నుంచి బయలుదేరి హుటాహుటిన భారతదేశానికి వచ్చేస్తూ ఉన్నారు. ఇక అక్కడ మరణించినటువంటి వాళ్ళల్లో అండి ఒక్కొక్క సంఘటన కొన్ని బయటికి వస్తూ ఉంటే మనకు చాలా బాధ కలుగుతోంది. అందులో ఒక మహిళ చెప్పిందండి, ఏంటి అంటే, నేను నా భర్త అక్కడికి వెళ్ళాము, నేను బేల్పూరి తింటూ ఒక సైడుకు కూర్చొని ఉన్నాను, నా భర్త నా పక్కనే ఉన్నారు. ఒక వ్యక్తి చాలా వేగంగా నా భర్త దగ్గరికి వచ్చాడు. వచ్చి రాగానే నువ్వు ముస్లిం వా అని చెప్పి నా భర్తను అడిగాడు. కాదు అని నా భర్త సమాధానమిచ్చాడు. అంతే, వెంటనే తుపాకీ తీసి నా భర్తను కాల్చి చంపేశాడు అని చెప్పి కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఆ మహిళ తన భర్త శవం దగ్గరే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ విషయాన్ని వివరిస్తూ ఉంటే అసలు చూసేవాళ్లకు గుండె తరుక్కుపోయింది. ఒక్క ఫోటో అండి సోషల్ మీడియాలో బాగా కొన్ని క్షణాలలోనే వైరల్ అయ్యింది. అయితే జమ్మూ కాశ్మీర్లోని Pahalgam బైసరీన్ వ్యాలీ ఆ ప్రాంతంలో పర్యాటకుల మీద కాల్పులు జరిపినటువంటి ఉగ్రవాదులు ఎవరు అని చెప్పి చూస్తే పాకిస్తాన్లో లష్కరే తోయిబా సంస్థ. మనలో చాలామంది దాని పేరు వినే ఉంటాం పత్రికల ద్వారా గత పాతిక సంవత్సరాలలో. పాకిస్తాన్లో ఉన్నటువంటి భయంకరమైన తీవ్రవాద సంస్థ లష్కరే తోయిబా. ఆ సంస్థకు అనుబంధంగా భారతదేశంలో ముఖ్యంగా Jammu Kashmir ప్రాంతంలో స్థానికంగా పనిచేస్తూ ఉన్నటువంటి రెసిస్టెన్స్ ఫోర్స్ అనేటటువంటి సంస్థ ఇది. ఎవరు ఇప్పుడు కాల్పులు జరిపినటువంటి ఉగ్రవాదులు టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రకటించారన్నమాట తామే చేసినట్టుగా ఉగ్రవాదులను, అంటే టూరిస్టుల మీద కాల్పులు జరిపినటువంటిది తామే తామే దీనికి పాల్పడ్డాము అని టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం సంఘటనా స్థలంలో ఆ చుట్టుపక్కల భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తూ ఉన్నాయి. ఇక మరోపక్క రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆమె దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడిని క్రూరమైన అమానవీయమైన చర్య అని చెప్పి ఆమె అన్నారు. పర్యాటకుల మీద జరిగినటువంటి దాడి ఘటన క్షమించరానిది అని చెప్పి రాష్ట్రపతి గారు మాట్లాడారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే అండి ఇక్కడ మనం విశ్లేషించుకోవాల్సిన విషయాలు, ఆలోచించాల్సిన విషయాలు ఏమిటి? ఇది ఈ వీడియో యొక్క సారాంశం. అసలు ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఇది. ఇప్పటివరకు నేను మాట్లాడింది ఏంటి అంటే అక్కడ జరిగినటువంటిది ఏమిటి అన్నది నేను మీకు న్యూస్ రిపోర్ట్ లాగా ఇచ్చాను. బట్ మనం ఆలోచించాల్సింది ఏమిటి అన్నదే ఇక్కడ ప్రశ్న. ఫస్ట్ పాయింట్ అండి, ఈ పాటికే మీకు అర్థం అయ్యి ఉంటుంది. అక్కడికి వచ్చిన తీవ్రవాదులు నీ కులం ఏమిటి అని చెప్పి ఎవరిని అడగలేదు అక్కడ, నీ ప్రాంతం ఏమిటి అని చెప్పి ఎవరిని అడగలేదు, నీ భాష ఏమిటి అని చెప్పి ఎవరిని అడగలేదు, పోనీ నీ ఉపకులం ఏమిటి పలానా కులంలో అని చెప్పి అడగలేదు, పోనీ నీ రాష్ట్రం ఏమిటి అని చెప్పి అడగలేదు, ఆ రాష్ట్రంలో నువ్వు ఏ జిల్లాకు చెందినవాడివి, ఏ మాండలికం నీది అని చెప్పి అడగలేదు. వాళ్ళు అడిగింది ఏమిటి? తమ మతానికి చెందినవాడా కాదా కన్ఫర్మ్ చేసుకున్నారు. తమ ముస్లిం మతానికి చెందని వాడు అవతలి వ్యక్తి అని తెలియగానే అవతలి వాళ్ళని కాల్చిపారేశారు. అంటే తమ మతానికి చెందిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ భూమి మీద బతకకూడదు అన్న భయంకరమైన నీచాతి నీచమైన తీవ్రవాదపు ఆలోచన అది. మరి మనలో చాలామంది ఏమో ఇంకా కులాల కోసం కుమ్ములాడుకోవడం, కులాలలో మళ్ళీ ఉపకులాల దగ్గర గొడవలు, మరోపక్క భాష పేరిట గొడవలు, రాష్ట్రాల పేరిట గొడవలు, ఇట్లా రకరకాలుగా విడిపోయి విడిపోయి ఆలోచిస్తూ ఉంటే ఉగ్రవాదుల భాష ఎలా ఉంది, తీవ్రవాదుల ఆలోచన విధానం ఎలా ఉందో ఒక్కసారి చూడండి. వాడు భాష అడిగో కులం అడిగో చంపట్లేదు, మతం ఏమిటి అని చెప్పి అడిగి చంపుతూ ఉన్నాడు. మతపరమైనటువంటి ఉగ్రవాదం ఇది, మతపరమైనటువంటి తీవ్రవాదం వాళ్ళ దగ్గర ఉన్నది. మరి దాన్ని ఎలా ఎదుర్కోవాలి ఒకసారి ఆలోచించండి. రెండో అంశం, చాలా కీలకమైన అంశం ఇక్కడ ఒకటి దాగుంది. మరి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయకముందు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉండేవి కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరగలేదు కదా, మరి ఇప్పుడెందుకు జరిగాయి? ఇది ప్రశ్న. దీనికి సమాధానం గనక మీరు లోతుగా ఆలోచించగలిగితే సగం విజయం మీరు సాధించినట్టే ఆలోచనలకు సంబంధించి. ఫస్ట్ పాయింట్ అండి, జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత చాలా కాలం పాటు కేంద్రం తన చేతుల్లో పెట్టుకుంది Jammu Kashmir ప్రాంతాన్ని. తీవ్రవాదుల ఏరివేత కార్యక్రమాన్ని మొదలెట్టింది. చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. అక్కడ డెవలప్మెంట్ చేయడము, కాలేజీలు కట్టించడము, ఇట్లా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఒక డెవలప్మెంట్, సంక్షేమము ఇవన్నీ సవ్యంగా అందిస్తే తీవ్రవాదపు దారి కాకుండా మంచి దారిలోకి వస్తారు అన్నటువంటి కోణంలో అట్లా తీసుకొని వెళ్ళింది కేంద్రం. మరో డైరెక్షన్లో ఎవరెవరైతే ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారో వాళ్ళను గుర్తించి ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టింది. కానీ ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ జరిగాయో, ఫరూక్ అబ్దుల్లా ఎప్పుడైతే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడో, మళ్ళీ తిరిగి పాత రోజులు, అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ లేకపోవచ్చు, కానీ పవర్ ఇప్పుడు ఎవరి చేతుల్లోకి వచ్చింది? మళ్ళీ పాత వాళ్ళ చేతుల్లోకే వచ్చింది. పాత ఆటగాళ్లే వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అక్కడ. మళ్ళీ అంతకుముందు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఫరూక్ అబ్దుల్లా చేతుల్లో ఉంటుంది, లేకపోతే మెహబూబా ముఫ్తీ ఆమె చేతుల్లో ఉంటుంది. ఈ రెండు కుటుంబాలే పంచుకొని మరీ నంచుకు తింటూ ఉన్నాయి Jammu Kashmir ప్రాంతాన్ని. సో ఇప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థకు సంబంధించి కానీ ఇంకా రకరకాల విషయాలకు సంబంధించి కేంద్రానికి సహాయ సహకారాలు అందించమంటే ఎందుకు అందిస్తారండి ఇప్పుడు వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము? సో అదే జరుగుతోంది అనమాట ఇప్పుడు. సో ఎందుకు ఈ ఉగ్రవాద దాడి, ఈ తీవ్రవాద దాడి జరగడం వెనక ఉన్నటువంటి అసలు సిసలు బలం ఎక్కడుంది తీవ్రవాదులకు అని అంటే, ఇప్పుడు Jammu Kashmir ప్రాంతము కేంద్రం యొక్క చేతుల్లో లేదు, రాష్ట్రపతి పాలన లేదు, ఇక్కడ తిరిగి ముఖ్యమంత్రి పాలన వచ్చింది, పాత ముఖ్యమంత్రి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, పాత వ్యక్తి వచ్చి కూర్చున్నాడు, ఇప్పుడు మళ్ళీ మనం పేటరేగిపోవచ్చు. ఏమన్నా అయినా కేంద్రం వచ్చి గట్టిగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అనుకున్నా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ అడ్డుకుంటారు రకరకాల రూపాలలో. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని బర్తరఫ్ చేసినా లేదా ఆయన తిరిగి ఇంట్లో కూర్చోబెట్టి మళ్ళీ రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి అన్నా వెంటనే భారతదేశంలో కాంగ్రెస్ లాంటి పార్టీలు, కమ్యూనిస్టులు లాంటి పార్టీలు ఏం చేస్తాయి? కేంద్రం వైపు వేలు చూపించి, చూశారా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఎంత నియంతృత్వపు ధోరణితో వెళుతోందో, జమ్మూ కాశ్మీర్లో ఓట్ల ద్వారా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కిందికి దింపి కూలగొట్టి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి హౌస్ అరెస్ట్ చేసి రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తోంది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ చూశారా ఎంత డిక్టేటర్గా వ్యవహరిస్తున్నాడో అని చెప్పి ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు వీళ్ళందరూ కూడా. కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ వీళ్ళందరూ చేసేది అదే మొత్తం. ఈవెన్ స్టాలిన్ కానీ అందరూ అదే పని చేస్తారు. నరేంద్ర మోదీని తిడదామా, భారతీయ జనతా పార్టీని తిడదామా అని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మోదీ గారు గనక బర్తరఫ్ చేయించి ముఖ్యమంత్రిని జమ్మూ కాశ్మీర్లో ఇంట్లో గనక ఇప్పుడు కూర్చోబెట్టి ప్రభుత్వాన్ని డిజాల్వ్ అయ్యేటట్టు గనక ఆ స్టెప్స్ తీసుకుంటే అదే జరుగుతుంది. ఆ స్టెప్ అంత ఈజీగా నరేంద్ర మోదీ గారు ఇప్పుడు తీసుకోలేరు, మొన్న మొన్న ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి. ఈ బలం అండి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులకి. ఇప్పుడు మనల్ని ఎవడు పీకలేడు, ఏమీ చేయలేడు అన్నటువంటి కోణంలో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. మరో అంశం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాలను తీవ్రవాదులు గమనిస్తూ ఉంటారు. అంతర్జాతీయంగా ఉండే భారతదేశ విచ్ఛిన్నకర శక్తులు కూడా గమనిస్తూ ఉంటాయి. ఏంటా సంఘటనలు, ఏంటా పరిస్థితులు అంటే, నూట నలభై కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి భారత ప్రభుత్వం అంటే లోక్సభ ఎంపీలు, సరే వాళ్లతో పాటు రాజ్యసభ ఎంపీలు, రెండు సభలు ఉన్నాయి, ఎగువ సభ, దిగువ సభ. ఆ రెండు సభలు రాజ్యాంగబద్ధంగా వక్ఫ్ బిల్లు గురించి చర్చించి ఆ రెండు సభలలో రాజ్యాంగబద్ధంగా ఓటింగ్ జరిగి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మెజారిటీ వస్తే ఒక బిల్లు పాస్ అవుతుందో అంత పర్సెంటేజ్ ఆఫ్ ఎంపీలు ఓట్లు వేసి ఒక బిల్లును అది చట్టంగా మార్చడానికి శాయశక్తుల ప్రయత్నం చేశారు. రాజ్యాంగబద్ధంగా అంత చర్చ జరిగి ఇంత పెద్ద పార్లమెంట్లో రాష్ట్రపతి సంతకం పెట్టిన తర్వాత ఆ బిల్లు ఏం కావాలండి, అది చట్టంగా మారి నెక్స్ట్ ఎగ్జిక్యూషన్కి రావాలి అది. కానీ ఏం జరుగుతోంది, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇంత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కూడా వాల్యూ లేనటువంటిదే ఈ దేశంలో. సుప్రీంకోర్టు ఒక మాట చెప్తే చాలు పార్లమెంట్ కూడా నోరు మూసుకుని కూర్చోవాల్సిందే. పార్లమెంటులో ఎంపీలందరూ ఒప్పుకున్నా సరే ఒక బిల్లుని సుప్రీంకోర్టు గనక మోకాలు అడ్డు పెట్టింది అంటే అందరూ నోరు మూసుకొని కూర్చోవాల్సిందే అన్న ఫీలింగ్ సుప్రీంకోర్టు కల్పించింది. మొన్న వక్ఫ్ చట్టం మీద సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు మనం గమనించాం. సుప్రీంకోర్టు ఏమేం వ్యాఖ్యలు చేసిందో, ఏమేం చేసిందో. అయోధ్య రామజన్మభూమి కేసుకు సంబంధించేమో సుప్రీంకోర్టు ఏది ప్రూఫ్, ఏది రాముడు అక్కడ పుట్టాడని ప్రూఫ్ ఏంటి తీసుకురండి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు డైరెక్షన్స్ ఇవ్వడం, అక్కడే పుట్టాడా రాముడు, ఆ ఊళ్ళోనే పుట్టాడా, ఆ ప్రాంతంలోనే పుట్టాడా, అంతకుముందు గుడి ఉండేదా కాదా, తీసుకురా ప్రూఫ్స్ అని చెప్పి ఓ శతాబ్దాల చరిత్ర నాటికి సంబంధించినటువంటి విషయాల మీద కూడా ప్రూఫ్స్ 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 అని చెప్పి అడిగి మురగబెట్టి మురగబెట్టి కేసును ఎప్పటికో తేల్చింది, చూసాం మనం. అదే వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ఎక్కడ పడితే అక్కడండి వక్ఫ్ ఆస్తులు, అది నాదే, ఇది నాదే, అది నాదే, ఇది నాదే అని చెప్పి భూ కబ్జా చేసినట్టు కబ్జా చేసుకుంటూ వెళుతూ ఉంటే ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం వల్ల వాళ్ళు ప్రూఫ్ చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఆ పాత పాత వాటికి ప్రూఫ్స్ ఎక్కడి నుంచి అడుగుతారు మీరు, చాలా కష్టం కదా ప్రూఫ్స్ చూపించడం అని చెప్పి సుప్రీంకోర్టే వ్యాఖ్యానిస్తుంది. సో ఈ పరిణామాలన్నీ గమనిస్తూ ఉంటారండి దేశ విచ్ఛిన్నకర శక్తులు అందరూ గమనిస్తూ ఉంటారు మొత్తం. పైగా రాష్ట్రపతికి డెడ్ లైన్ విధిస్తోంది మన సుప్రీంకోర్టు. మూడు నెలల్లో ఏ బిల్లు మీదైనా సరే సంతకం పెట్టాలి రాష్ట్రపతి అని చెప్పి రాజ్యాంగంలో లేనటువంటి అంశాన్ని ఒక రాజ్యాంగేతర శక్తిగా సుప్రీంకోర్టు మారి రాష్ట్రపతికి డెడ్ లైన్ విధించేటటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఎగ్జిక్యూషన్ లోపల వేలు పెడుతోంది, కాలు పెడుతోంది సుప్రీంకోర్టు. ఎగ్జిక్యూషన్ ఎప్పుడు కూడా జ్యుడిషియరీలో చేయబెట్టకూడదు, జ్యుడిషియరీ ఎప్పుడు కూడా ఎగ్జిక్యూషన్లో చేయబెట్టకూడదు. ఇది ఈ హుందాతనం ఎప్పుడు కూడా ఉండాలి. కానీ సుప్రీంకోర్టు ఏం చేస్తోంది, రాష్ట్రపతికే మూడు నెలల గడువు డెడ్ లైన్ విధించేటటువంటి పరిస్థితికి వెళ్ళింది. మరోపక్క సుప్రీంకోర్టు వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఏమేమి స్టేట్మెంట్స్ ఇచ్చిందో ఏంటో అన్ని గమనిస్తుంటారండి మొత్తం. ఓహో, దేశ విచ్ఛిన్నకర శక్తులు ఏం ఆలోచిస్తాయి ఒకసారి ఆలోచించండి. తీవ్రవాదులతో సహా అందరూ ఏం ఆలోచిస్తారండి, అరే వక్ఫ్ బిల్లు పార్లమెంటులో పెట్టినా సరే అంటే ఏంటి, భారతదేశంలో ఉండే ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓటేసినా, ఎన్డీఏను గెలిపించుకున్నా, వాళ్ళొచ్చి ఎంపీ సీట్లలో కూర్చున్నా, రాజ్యసభలో లోక్సభలో పవరున్నా, ఎంపీలకు వాళ్ళు చట్టం చేసినా అది చెల్లదు. ఎందుకని దాన్ని ఆపడానికి ఒక డెబ్బై రెండు మంది పిటిషన్లు వేస్తే చాలు. డెబ్బై రెండు మంది పిటిషన్లు వేశారు సుప్రీంకోర్టులో. వైఎస్ఆర్సీపీ పార్టీతో సహా మొత్తం డెబ్బై రెండు పిటిషన్స్ వచ్చి పడ్డాయి సుప్రీంకోర్టులో ఆ వక్ఫ్ బిల్లుకు సంబంధించి. కపిల్ సిబల్ ఆయన వాదిస్తూ ఉన్నాడు. ఇవన్నీ గమనిస్తుంటారు. అంటే భారత ప్రజాస్వామ్యంలో ఉండే లూప్ హోల్స్ ఏమిటి, భారత ప్రజాస్వామ్యంలో ఉండే బలహీనతలేమిటి, ఏ ఏ వ్యవస్థ తన పరిధికి మించి ఎట్లా పనిచేస్తోంది, ఇవన్నీ గమనిస్తుంటారండి. సో సరిగ్గా స్పాట్ చూసుకొని ఎప్పుడైతే బలహీనంగా తయారవుతుందో దేశం అన్నది, ముఖ్యంగా పవర్ అన్నది ఇమ్మీడియట్గా భారతదేశ వ్యతిరేక శక్తులు పేటరేగిపోతూ ఉంటాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేయగలుగుతుంది చెప్పండి? ఇప్పుడు సుప్రీంకోర్టు అడ్డుకోగలుగుతుంది అనుకుంటున్నారా మీరు? Jammu Kashmir లో ఎలక్షన్స్ రావాలి, ఎలక్షన్స్ వచ్చి మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రి వచ్చేలా చూసుకోండి, Jammu Kashmir ప్రాంతాన్ని మళ్ళీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి వీళ్ళందరూ కలిసి అంతకుముందు ఎలాగైతే పరిపాలించేవాళ్ళు ఆ విధంగా పరిపాలించేలాగా చూసుకోండి అని చెప్పి చెప్పగలుగుతుంది. కానీ ఇప్పుడు అదే ఉంది జమ్మూ కాశ్మీర్లో, ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏమైందండి మరి జమ్మూ కాశ్మీర్లో? ఇరవై ఏడు మంది మరణించారు. ఎవరండి దానికి కారణము? కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి పరిస్థితి, కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని నిందించే పరిస్థితి కూడా లేదు అక్కడ. తిలాపాపం తలా పిడికెడన్నట్టు ఎప్పటి నుంచో ఉన్నటువంటి పేటరేగిపోతున్నటువంటి శక్తులండి అక్కడ Jammu Kashmir లోపల. కొత్తగా ఒక్కరోజు రెండు రోజుల లోపల తీసుకొచ్చేటటువంటి మార్పు కాదు, ఒక్కొక్క విజయం ఒక్కొక్క విజయం సాధించుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి. శ్రీనగర్లో అక్కడ లాల్ చౌక్లో భారతీయ జెండా, భారతీయ Jammu Kashmir లాల్ చౌక్లో భారత త్రివర్ణ పతాకాన్ని ఎగురేయడానికి దాదాపు డెబ్బై సంవత్సరాలకు పైగా పట్టింది మన భారతదేశంలో. అంటే ఒకసారి ఊహించండి, అత్యధికంగా భారతదేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ స్థితికి తీసుకొచ్చి పెట్టిందో. పోనీ ఇప్పుడైనా వదులుతారా అంటే ఇప్పుడు కూడా వదలట్లేదండి. వక్ఫ్ బిల్లుకు సంబంధించి వెళ్ళి సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్నారు. అంటే ఎన్ని రకాలుగా భారతదేశంలో మత మార్పిళ్లు చెయ్యాలో, హిందువులను ఎన్ని రకాలుగా అవమానించాలో, తొక్కేయాలో, మత మార్పిళ్లు చెయ్యాలో, ఎక్స్ప్లాయిట్ చేయాలో అన్ని రకాలుగా ఈ పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఒక పక్కనేమో ఒక మతమేమో చాప కింద నీరులాగా భయంకరంగా మత మార్పిళ్లు చేసుకుంటూ వెళ్ళిపోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏమో మత మార్పిళ్లు చేస్తూ అగ్రెసివ్గా మత మార్పిళ్లు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నటువంటి వాళ్లకు నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముప్పై కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మళ్ళీ arrears May twenty twenty four నుంచి మొదలెట్టి లెక్కలెట్టి ఎనిమిది వేల మందికి పైగా మతానికి చెందినటువంటి ఆ మత ప్రచారకులకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అంటే హిందువులను మత మార్పిళ్లు చేయండిరా, హిందువులు లేకుండా చేయండిరా, హిందువులను ఆ సంఖ్యను తగ్గించండిరా మత మార్పిళ్లు చేసి, ఇదన్నమాట. మరోపక్క వక్ఫ్కు సంబంధించిన ల్యాండ్స్, తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయము ఉన్నటువంటి ఊరు, హిందువులు ఉన్నటువంటి ఊరు, ఆ ఊరు ఊరుని ఏకంగా దేవాలయంతో సహా మొత్తం వక్ఫ్ బోర్డుదే అని చెప్పి వాదించడం మొదలెట్టారు. అటువంటి వాళ్లకు మద్దతిచ్చే విధంగా సుప్రీంకోర్టులో కేసేసి కాంగ్రెస్, కమ్యూనిస్టులు, మిగతా కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కలిసి పోరాటం చేయడం. అంటే ఇవన్నీ కూడా మళ్ళీ మత మార్పిళ్లకు సంబంధించినవే. హిందువుల సంఖ్య క్రమక్రమంగా తగ్గించడము, ముస్లింల సంఖ్య పెంచడం. మరోపక్క ఈ తీవ్రవాదులు నేను ముస్లింని కాను అని అంటే చంపేయడం అనమాట. ఒకప్పుడు కాశ్మీర్లో అదే జరిగింది. హిందువులను వెతికి వెతికి వెంటాడి వెంటాడి చంపారండి కాశ్మీర్ లోపల. ఇప్పుడు మరణించినటువంటి వాళ్ళు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఉన్నారు, గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్రకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒడిస్సాకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడుతున్నటువంటి టూరిస్టులు అండి వీళ్ళందరూ కూడా. ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం ఈ ఐదు రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ తమిళనాడులోనేమో స్టాలిన్ వాళ్ళందరూ సిగ్గు లేకుండా మా మీద హిందీ రుద్దొద్దు, అది రుద్దొద్దు, ఇది రుద్దొద్దు అని చెప్పి భాషకు సంబంధించిన ఒక గొడవ పెట్టే ప్రయత్నం చేస్తారు. భారత ప్రభుత్వం ఏమో అరే మనందరం ఒక్కటే అన్న ఫీలింగ్ ఎలా వస్తుందిరా, మనందరం ఒకటే అనే ఫీలింగ్ తీసుకొద్దాంరా నాయన అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మత కోణంలో రావడం లేదు. పోనీ మతాలన్నీ ఒక్కటే ఆ కోణంలో వస్తున్నారు, రాదు. కులాలన్నీ పోనీ పక్కన పెట్టేసి పోనీ హిందువులైనా సరే మతపరంగా ఏకమయ్యి ఒక డైరెక్షన్లోకి వెళ్తారేమో చూడండి, అది అంత సులభంగా రావడం లేదు. పోనీ రాష్ట్రాలు రాష్ట్రాల మధ్య ఎట్లా ఉంది పరిస్థితి అనేది మీరు చూడొచ్చు. ఆ కావేరీ నదీ జలాల కోసం రెండు పెద్ద పెద్ద రాష్ట్రాలు ఎట్లా జుట్లు జుట్లు పట్టుకుంటాయో మనం చూడొచ్చు. నీళ్లు ఇచ్చుకునే విధంగా అండి, పక్క రాష్ట్రానికి ఓ నాలుగు బిందెలు నీళ్లు ఎక్కువ వెళితే భరించలేనటువంటి పరిస్థితి కొంతమంది రాజకీయ నాయకులు సృష్టించి పెట్టారు. మరి ఎట్లా తీసుకురావాలి, ఒక ఐకమత్యం ఎలా తీసుకురావాలి? బటెంగేతో కటెంగే అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు, బటెంగేతో కటెంగే అని చెప్పి నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ అంతకుముందు చెప్పినటువంటి దానికి అర్థం ఇదే అండి. ఈరోజు చూడండి, కులాల లెక్కన కాదు అక్కడ వాళ్ళు ఆలోచిస్తున్నది. నువ్వు ఏ కులం వాడివైనా సరే సంబంధం లేదు వాళ్ళకి. నువ్వు దళితుడివా, కమ్మ, కాప, బ్రాహ్మణ, రెడ్డ, మాల, మాదిగ, గౌడ్సా, పద్మశాలీలా, యాదవ్సా, ఆహా నువ్వు ముస్లింవి కాదు అనగానే కాల్చిపడేయడమే. అది జరిగింది అక్కడ జమ్మూ కాశ్మీర్లో. ఇప్పుడు కులాలకు అతీతంగానైనా ఏకమవుతారా, హిందువుల లోపల ఒక ఇది వస్తుందా అని అంటే ఆ ఐకమత్యం ఏమీ దగ్గరలో కనిపించడం లేదండి. ఆ ఐకమత్యం అనేది వచ్చిందనేది ఎట్లా తెలుస్తుంది అని అంటే ఓట్ల రూపంలో తెలుస్తుంది ఐకమత్యం అనేది. ఓట్ల రూపంలో ఎప్పుడైతే ఐకమత్యం తెలుస్తుందో భయం అనేది స్టార్ట్ అవుతుంది తీవ్రవాదులకు, ప్రతి ఒక్కడికి భయం స్టార్ట్ అవుతుంది. నేను మీకు అంతకుముందు కూడా చెప్పాను, నరేంద్ర మోదీ గారికి చూడండి మీరు, అబ్కీ బార్ చార్ సో పార్ అంటే నాలుగు వందలు దాటాలి ఎన్డీఏవి అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఆశించారు. తీరా చూస్తే భారతీయ జనతా పార్టీకే ఇండివిజువల్గా మూడు వందలు ఇవ్వాలా, మూడు వందలు కాదు కనీసం రెండు వందల డెబ్బై రెండు సీట్లు కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజారిటీ ఇవ్వనటువంటి పరిస్థితి పది సంవత్సరాల పాటు అత్యద్భుతంగా పరిపాలించిన తర్వాత కూడా ఈ దేశంలో ఇవన్నీ కూడా అండి తీవ్రవాదులు గమనిస్తూ ఉంటారు. అరే భారతదేశంలో పది సంవత్సరాల పాటు నరేంద్ర మోదీ ఇంత అద్భుతంగా పరిపాలించినా, ప్రపంచ పటంలో భారతదేశాన్ని అత్యద్భుతంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నా భారతదేశంలో కులాల లెక్కను విడిపోయి ఓట్లు గుద్దుతూ ఉన్నారు. ఇది చాలు మనకు, ఇంత బలహీనంగా ఉన్నారు భారతదేశంలో, ఐకమత్యం లేదు, కాబట్టి మనం ఎలాగైనా సరే భారతీయులను ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు, ఎలాగైనా సరే మనం ఒక్కొక్కరిని లేపేయొచ్చు. ఇది తీవ్రవాదులకు పక్కాగా అర్థమవుతుందండి. ఎస్, నెంబర్ ఆఫ్ ఎంపీస్తో భయపడుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఎంపీ సీట్లు ఎక్కువగా వస్తాయి, ఎన్ని రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఎక్కువగా పెరుగుతూ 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 వెళ్ళింది అనుకోండి, అంత ఎక్కువగా భయం అనేది పాకిస్తాన్కి స్టార్ట్ అవుతుంది, అంత ఎక్కువగా భయం అనేది తీవ్రవాదులకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే దాదాపు వంద దాకా ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేసరికి వాళ్ళకి బలం ఇచ్చినట్టు అయిపోయింది. మరోపక్క స్టాలిన్ పార్టీ, మరోపక్క కమ్యూనిస్ట్ పార్టీలు, మరోపక్క మమతా, మరోపక్క పంజాబ్లో ఆప్, ఇలా ఇవన్నీ అండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకొని తీవ్రవాదులకు బలం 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 అనేది పెరుగుతూ ఉంటుంది. అన్నిటికండి డైరెక్ట్ లింక్ అనేది ఉంది. ఇంకా ఏమేం చేస్తారో వీళ్ళు అన్నటువంటి రకరకాల భయాందోళనలు అయితే ప్రస్తుతం ఉన్నాయి. వాటిని తగ్గించే ప్రయత్నం మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్ర దాడి చాలా క్రూరమైన, అమానవీయమైన, చాలా భయంకరమైనటువంటి దాడి ఇది. ఎట్లా మరి భారతీయ ప్రభుత్వము దానికి రిటార్ట్ ఇస్తుంది, ఏం చేస్తుంది అన్నదే పెద్ద ప్రశ్న అన్నమాట. మరోపక్క ఒక శంకరాచార్య వారున్నారండి. కాంగ్రెస్ శంకరాచార్య అనాలో మరి ఏమనాలో వారిని, కానీ ఆది శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠానికి చెందినటువంటి ఒక శంకరాచార్య వారు లేటెస్ట్గా ఒక స్టేట్మెంట్ ఏమిచ్చారో తెలుసా? జమ్మూ కాశ్మీర్కి సంబంధించింది కాదు, దానికంటే ముందు కొన్ని గంటల ముందు పశ్చిమ బెంగాల్లో హింస జరిగింది కదా, హిందువుల మీద ముస్లింలు తెగబడ్డారు కదా, హిందువులు వాళ్ళ ఇళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది కదా, మనం చూసాం కదా పశ్చిమ బెంగాల్లో ఎంత దారుణమైన సంఘటనలు జరిగాయో వక్ఫ్ బిల్లు పేరిట. ఈ శంకరాచార్య వీరేం మాట్లాడతారో తెలుసా? ఏ పశ్చిమ బెంగాల్లో జరిగింది అది హిందూ ముస్లింల గొడవ కాదు, అది జస్ట్ ఏదో అక్కడ శాంతి భద్రతల గొడవ, దాన్ని ఏదో పెద్ద హిందూ ముస్లింల గొడవలాగా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి ఆయన తీసి అవతల బారేస్తూ ఉన్నారు. అంటే ముస్లింలు ఏమీ చేయలేదు అక్కడ, హిందువుల్ని ఎవరో నలుగురు రౌడీలు ఏదో కొట్టారు, ఏదో శాంతి భద్రతల గొడవ అన్నట్టు అట్లా మాట్లాడుతున్నారు ఆయన. ఇవన్నీ కూడా గమనిస్తారండి తీవ్రవాదులు, ఇవన్నీ గమనిస్తారు. అంటే ఎంత వీక్గా తయారవుతోంది భారతదేశం అన్నది అన్ని గమనిస్తుంటారు. మనం గమనించాం, మనం మన రెగ్యులర్ యాక్టివిటీస్లో మనం ఉంటాం. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అని అనుకునేవాడు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ప్రజాస్వామ్యం వీక్ అవుతోంది, ఎక్కడెక్కడ భారతదేశం ఎట్లా వీక్ అవుతుందో గమనించి మరీ వేసేస్తుంటాడు. అదే జరుగుతోంది. మరోపక్క నాలుగు రోజుల క్రితం ప్రభుత్వం ప్రకటించింది, ఐదు వందల రూపాయల నోట్లు, నకిలీ నోట్లు మార్కెట్లో చలామణి చేసే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. పర్ఫెక్ట్ ఐదు వందల నోటు ఎట్లుంటుందో అట్లనే కరెక్ట్గా ముద్రించి పబ్లిష్ చేసి వదులుతున్నారు. ఒక చిన్న difference, Reserve Bank of India అనే దాంట్లోనే ఎక్కడో ఈ బదులు ఏ అనో ఏదో ఒక చిన్న స్మాల్ లెటర్ ఒకటి మిస్టేక్ పడిందట, ఆ దాంతో ఐడెంటిఫై చేయండి అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దొంగ నోట్లు ఐదు వందల నోట్లు బయటకు వచ్చాయి అని అంటేనే అక్కడ కూడా ఇంకేదో తేడా ఉంది అన్న కోణంలో ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం భారతదేశాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి అన్న ఉద్దేశంతో మాత్రమే కాదండి దొంగ నోట్లు చలామణి చేసేది. జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన చరిత్ర కనుక మనం చదివామంటే, అర్థం చేసుకున్నామంటే గత ముప్పై ఏళ్ళుగా ఏం జరిగిందో, దొంగ నోట్లను అక్కడున్నటువంటి యువకులకిచ్చి వాళ్ళ ద్వారా రకరకాల ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, షెల్టర్ పొందడము, ఇవన్నీ చేస్తూ ఉంటారన్నమాట తీవ్రవాదులు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ తక్కువ టెక్నాలజీలో అది దొంగ నోటా మంచి నోటా అనేది తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ నోటు తీసుకెళ్ళి అక్కడే పక్కన ఏదో కిరాణా స్టోర్లో ఇస్తారు, ఆ కిరాణా స్టోర్లో బియ్యం తెచ్చుకుంటారు వీళ్ళు, ఆ యువకులు వాళ్ళందరూ. నోట్లేమో ఎక్కడో పక్కన పాకిస్తాన్ నుంచి వస్తుంటాయి, లేకపోతే ఎక్కడో జమ్మూ కాశ్మీర్లోనే పెట్టి నోట్లు గుద్ది పంపిణీ చేస్తుంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ అండి, ఐదు వందల రూపాయల నోటును కూడా లేపేసే ప్రయత్నం చేయాలి. అది ఎట్లా చేస్తారో ఏంటో తెలియదు మనకు, కానీ క్రమక్రమంగా ఆ పని కూడా జరగాలి. పెద్ద పెద్ద నోట్లు అసలు ఏవి కూడా ఉండకూడదు అనమాట. ఎంత పెద్ద నోటు ఆ దేశంలో ఉంది అని అంటే అంత ఎక్కువగా రిస్క్ అనేది ఉంటుంది ఆ దేశానికి తీవ్రవాదం నుంచి. మల్టీ ఫోల్డ్స్ థింక్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి, మల్టిపుల్ డైమెన్షన్స్లో థింక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు జరిగినటువంటి సంఘటన దెబ్బ మాత్రం చాలా స్ట్రాంగ్గా కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎవరు చేశారో ఆ తీవ్రవాదులు, వాళ్ళ మూలాలు, వాళ్ళు ఎవరికి అనుబంధ సంస్థగా ఉన్నారో వాళ్లను చాలామందిని దెబ్బ కొట్టాల్సినటువంటి అవసరము ఉంది అన్న విషయము మరొకసారి ఇది రుజువు చేసింది ఈ సంఘటన. అదే విషయం. ధన్యవాదాలు.